ఇవి కారం గారెలండి, అల్లం గారెలు అనమాట. ఇవి అమ్మవారికి చాలా ఇష్టం. ఈరోజు ఆరవ రోజు కదా, శ్రీ లలిత త్రిపుర సుందరి దేవికి అలంకరించి చక్కగా ఈ అల్లం గారెలని నైవేద్యంగా పెడతారు. ఇప్పుడు ఈ రెసిపీని చూసేద్దాం పదండి.
రెండు కప్పులు మినపప్పు తీసుకుని శుభ్రంగా వాష్ చేసేసి రెండు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఈ పప్పుని ఇప్పుడు వెట్ గ్రైండర్లో వేసేసి చక్కగా రుబ్బుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ రుబ్బుకోవాలన్నమాట. ఇడ్లీ పిండి కంటే కాస్త గట్టిగానే రుబ్బుకోవాలి. ఈ విధంగా ఉండాలి పిండి వచ్చేసి. ఇప్పుడు ఈ గారెల పిండిలో మనం పచ్చిమిరపకాయలు ఒక పది పదిహేను తీసుకొని సన్నగా తరిగి వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం తురుము, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్, అలానే కరివేపాకు కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్నాక రెండు మూడు నిమిషాల పాటు గారెల పిండిని బాగా పీడించాలి. అలానే ఎక్కువ గట్టిగా లేకుండా కాస్త సాఫ్ట్గా ఉంటేనే గారెలు సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు డీప్ ఫ్రైగా ఆయిల్ పెట్టి ఈ విధంగా చేతితో గారెలా వేసుకోవాలండి. గారెలు వేసే ముందు చేతిని వాటర్లో తడిపి వేసుకున్నారంటే ఈజీగా మనకి ఆయిల్లో గారె వచ్చేసి చక్కగా పడుతుందన్నమాట. ఈ విధంగా రెండు వైపులు మంచి గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకున్నాక తీసేసి టిష్యూ పేపర్ ప్లేట్లో వేసుకోవాలి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన కారం గారెలు అయితే రెడీ అయిపోయి ఇలా అరిటాకులో అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి, చాలా మంచిది. మరి మీరు ఎలా చేస్తుంటారో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయడం మర్చిపోకండి. బాయ్.